హలో నమస్తే, నేను journalist ynr. ఏపీలో సంచలనం సృష్టించిన మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించిన అంశంపైన విచారణ పూర్తి చేశాము అంటూ సిబిఐ సుప్రీంకోర్టుకు చెప్పింది. ఇంకేమైనా ఉంటే మాకు ఆదేశాలు ఇవ్వండి, విచారణ మేము పూర్తి చేశామనేది సుప్రీంకోర్టుకు సిబిఐ చెప్పిన మాట. సో ఈ అంశానికి సంబంధించి నాకు న్యాయం జరగాలి అంటూ పోరాటం చేస్తూ ఉన్నారు సునీతారెడ్డి, వివేకానందరెడ్డి గారి కూతురు. సో సునీతారెడ్డి పోరాటానికి మనం కూడా చాలా సందర్భాల్లో మద్దతుగా నిలిచాం, ఆమెకు న్యాయం జరగాలని కోరుకుంటూ వచ్చాం. ఇప్పటికైనా ఆమెకు న్యాయం జరగాల్సిందే. వివేకానందరెడ్డిని హత్య చేసింది ఎవరో తేలాల్సిందే. ఎలా తేలాలి? నిన్న ఇవాళ సునీతారెడ్డి మాటలు చూసిన తర్వాత అసలు ఆమెకి ఏం కావాలి, ఎటువంటి న్యాయం కావాలి, ఎవరి నుంచి న్యాయం కావాలి, ఇలాంటి ప్రశ్నలు రైజ్ అవుతున్నాయి. వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హత్య జరిగింది. ఆ అంశం పైన చంద్రబాబు ఒక సిట్ని ఏర్పాటు చేశారు, తర్వాత ఇంకో సిట్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సిబిఐ విచారణ కావాలన్నారు, హైకోర్టులో పిటిషన్ వేశారు. సునీతారెడ్డి సపరేట్గా విచారణ కావాలని, సిబిఐ విచారణ కావాలని హైకోర్టుకు వెళ్ళారు. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నేనే ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో నేనే శాంతి భద్రతల్ని పర్యవేక్షించాల్సిన సందర్భంలో నేను సిబిఐ విచారణ కోసం అడగడం ఎందుకు, నేనే పూర్తి స్థాయిలో దాన్ని విచారణ చేయిస్తానంటూ సిబిఐ విచారణ కోసం ఆయన వేసిన పిటిషన్ని వెనక్కి తీసుకున్నారు. కానీ సునీతారెడ్డి మాత్రం తాను వేసిన పిటిషన్ అలాగే ఉంచారు. సో కోర్టు కేసు సిబిఐకి వెళ్ళింది, సిబిఐ విచారణ చేసింది. సిబిఐ విచారణ జరుగుతున్న సందర్భంగా సుధాసింగ్ నేతృత్వంలో జరిగిన విచారణ ఆల్మోస్ట్ పూర్తయి నిందితులు ఎవరో తేల్చే క్రమంలో సడన్గా ఆమె ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆమె ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అవడం వెనక రాజకీయపరమైన ఒత్తిళ్లు ఉన్నాయంటూ అప్పుడు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత రామ్ సింగ్ పేరుతో ఒక సిబిఐ అధికారి వచ్చారు. రామ్ సింగ్ పేరుతో వచ్చిన సిబిఐ అధికారి ప్రీ ఆక్యుపైడ్ మైండ్తో సో ఫలానా వాళ్ళ టార్గెట్గా విచారణ చేస్తూ వచ్చారు లాంటి విమర్శలు వచ్చాయి. అటువంటి విమర్శలను వైసీపీ చేసింది. అటువంటి అధికారుల నేతృత్వంలో అప్పటి వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో ఆ అరెస్టుకు సంబంధించి కోర్టుల నుంచి ఆయనకి రిలీఫ్ వచ్చింది. సో ఆ తర్వాత విచారణ జరుగుతూ వచ్చింది, విచారణ పూర్తయింది. సిబిఐ సుప్రీంకోర్టుకి విషయాన్ని చెప్పింది. 2-3 ఛార్జ్షీట్లు కూడా, అడిషనల్ సప్లిమెంటరీ ఛార్జ్షీట్ కూడా సిబిఐ అంశానికి సంబంధించి వేసింది. ఈ ఛార్జ్షీట్లో అవినాష్ రెడ్డిని కూడా నిందితుడిగా చేరుస్తూ ఛార్జ్షీట్ వేసింది. ఇప్పుడు కేసు పూర్తయింది అని చెప్తోంది. ఇప్పుడు సునీతారెడ్డి తనకి ఇంకా న్యాయం కావాలి, నిందితులు పలానా వాళ్ళు పలానా వాళ్ళు అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. ఆమె గతంలో గత ప్రభుత్వం నుంచి ప్రాణహాని ఉంది కూడా ఉంది అంటూ ఆరోపించారు. గత ప్రభుత్వం భారతీయ జనతా పార్టీతో అంటకాగుతూ సిబిఐని మేనేజ్ చేస్తుంది అంటూ మాట్లాడుతూ వచ్చింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, అప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, ఇవన్నీ సునీతారెడ్డి కావచ్చు, సిబిఐ విచారణ ప్రాపర్గా జరగకపోవడం వెనక భారతీయ జనతా పార్టీ పెద్దలు ఉన్నారు అంటూ చెప్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ పెద్దల దగ్గర ఆయన జగన్మోహన్ రెడ్డి అరెస్టు కాకుండా ఉండడం కోసం భారతీయ జనతా పార్టీ నాయకులను ప్రసన్నం చేసుకుంటూ రాష్ట్ర ప్రయోజనాలను కూడా పక్కన పెట్టేశారు అంటూ ఆరోపణలు చేశారు. సో వివేకానంద రెడ్డి కేసులో అరెస్ట్ నుంచి తప్పించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి సరెండర్ అయ్యారు అని చెప్తూ వచ్చారు. అలా సరెండర్ అవ్వడం కారణంగానే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాలేదు, భారతిరెడ్డి అరెస్ట్ కాలేదు, అవినాష్ రెడ్డి అరెస్ట్ కాలేదు అనేది తెలుగుదేశం పార్టీ మీడియా, సునీతారెడ్డి మాట్లాడుతూ వచ్చిన మాట. కానీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన నేతృత్వంలోని సర్కారు కేంద్రంలోనూ అటు రాష్ట్రంలోనూ ఉంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మద్దతుతో మాత్రమే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నడుస్తోంది. తెలుగుదేశం పార్టీ వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులు ఎవరో తేలుస్తామని చెప్పడం కంటే నిందితులు పలానా వాళ్ళే, వాళ్ళని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ కాకుండా తప్పించుకున్నారు అంటూ మాట్లాడుతూ వచ్చింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ కేసు విచారణ సరిగ్గా జరిగేలా చూసే అధికారం ఉంది కదా, చూసే పరిస్థితిలో ఉన్నారు కదా, చూసే పొజిషన్లో ఉన్నారు కదా. ఇప్పుడు ఎందుకు ఆ కేసు విచారణ సరిగ్గా జరిగేలా చేయట్లేదు? ఏడాది కాలంగా జరిగిన పరిణామాలన్నీ ఎన్డీఏ సర్కారు నేతృత్వంలోనే జరిగినట్లు కదా. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ని ప్రభుత్వాలు ఇన్ఫ్లుయెన్స్ చేయవు అని ఒక డివైన్ వర్డ్ ఏమైనా చెప్పొచ్చు, కానీ ఆ ప్రభుత్వాలకే రిపోర్ట్ చేసే పరిస్థితి అయితే ఉంది కదా. సో అప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో సునీతారెడ్డికి న్యాయం చేయాల్సిన బాధ్యత చేస్తామని హామీ ఇచ్చిన పార్టీలకు ఉంటుంది కదా. చేస్తామని హామీ ఇచ్చిన పార్టీలు ఎక్కడికి పోయాయి? ఎందుకు సైలెంట్గా ఉంటున్నాయి? గతంలో జగన్మోహన్ రెడ్డి సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితిలో లేరు కదా. సో ఇప్పుడు కూడా సిబిఐ జగన్మోహన్ రెడ్డిను, అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతోంది? ఎందుకు చేయకుండా ఆగుతోంది? దీనికి సునీతారెడ్డి గారి దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి బీజేపీని అడ్డం పెట్టుకొని కేసు నుంచి బయటపడుతున్నారంటూ సునీతారెడ్డి టీడీపీ మాట్లాడితే జనాలు కాస్త నమ్మే పరిస్థితి ఉండేది. ఎందుకంటే ఇక్కడ ఈయన అధికారంలో ఉన్నారు, అక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, భారతీయ జనతా పార్టీ కూడా రాజ్యసభలో వైసీపీ మద్దతు అవసరం ఉంది కాబట్టి నిజమేనేమో వివేకానంద రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారే హత్య చేయించి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయన తప్పించుకుంటున్నారేమో అని ఎవరైనా అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది. అలా అనుకున్నారేమో కూడా కొంతమంది డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపల వేయాలనుకుంటున్న పార్టీలు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపల వేయించాలనుకుంటున్న పార్టీల మద్దతుతో కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది. మరి ఇప్పుడు ఎవరు ఆపుతున్నారు అరెస్ట్ చేయకుండా? మరి ఇప్పుడు జరుగుతున్న విచారణ పైన కూడా ఎందుకు సునీతారెడ్డికి నమ్మకం లేకుండా పోతుంది? గతంలో విచారణపై నమ్మకం లేకపోవడం వేరే, ఇప్పుడు జరుగుతున్న విచారణపై నమ్మకం ఎందుకు లేకుండా పోతుంది?
గతంలో ఆమె వాదనని విని సమర్థించిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు ఇప్పుడు ఈ ప్రశ్నలు వేస్తే ఆమె దగ్గర నుంచి ఆన్సర్ కనిపించట్లా. సరిగ్గా ఎన్నికలకు ముందు వచ్చి వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ ఉంది. ఇప్పుడు పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మళ్ళీ ఆమె అక్కడికి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడం చూస్తే అది నిజమేనేమోననే ఒక అనుమానాలకు బలం చేకూర్చినట్లు అవుతుంది. సో ఆమె మాట్లాడుతున్న మాటలు, ఆమె మాట్లాడుతున్న సందర్భము ఆమె చేస్తున్న పోరాటాన్ని వీక్ చేస్తున్నాయి. ఆమె పోరాటం వెనక నిందితులు ఎవరో తేల్చడం కంటే ఇంకేమైనా ఉందేమోనని అనుమానం వచ్చేలా చేస్తున్నాయి. సో ఆమెకి అసలు ఏం కావాలి? ఆమె చెప్పిన వాళ్ళే నిందితులని సిబిఐ వచ్చి అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే సరిపోతుందా? ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ వాళ్ళ ఒక ప్రొసీజర్ని పాటించాల్సిన అవసరం లేదా? ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ని అలా పాటించకపోతే వాటిపైన చర్యలు తీసుకునే పొజిషన్లో ఉన్న రెండు ప్రభుత్వాలు అక్కడ ఇక్కడ మీరు కోరుకున్న ప్రభుత్వాలే ఉన్నాయి కదా. ఆడబిడ్డలకు న్యాయం చేస్తామంటూ ఎన్నికల సభల్లో హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇప్పుడు మౌనంగా ఉన్నారు? ఆడబిడ్డల కన్నీళ్లు తూడుస్తానని చెప్పి పులివెందులకు వెళ్ళి మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సిబిఐ విచారణ సరిగా చేయలేదు, మళ్ళీ ఫ్రెష్గా సిబిఐ విచారణ చేయించండి అని ఒక లేఖ రాయలేకపోతున్నారు? మళ్ళీ సిబిఐ విచారణ మొదటి నుంచి జరిపించండి అని ఒక లేఖ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి రాయొచ్చు కదా, మళ్ళీ విచారణ చేయించవచ్చు కదా. లేదు సిబిఐ నుంచి మేము తీసుకుంటాం కేసుని, మళ్ళీ మేమే విచారణ చేస్తామంటే మళ్ళీ మీరే విచారణ చేసి మరో డ్రామాకి తెరలేకపోవచ్చు కదా. డ్రామా అని నేను ఎందుకు అంటున్నానంటే సిట్ 1 సిట్ 2 చేసింది అదే అని ఆ తర్వాత సిబిఐ విచారణ జరిగిన తీరు చూస్తే అర్థమవుతుంది. కాబట్టి గతంలో సిబిఐ అధికారులు తమని పిలిచిన సందర్భంగా మా పైన కక్షపూరితంగా మమ్మల్ని పిలుస్తున్నారు, మమ్మల్ని కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అని మాట్లాడిన మాజీ మంత్రి ఈరోజు వెళ్ళి హత్య చేసింది ఎవరో తేల్చి చెప్పేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక పత్రికాధిపతి ఎప్పుడు ఏ క్షణంలో ఎవరు లేచారు, ఎవరు నిద్ర లేచారు, ఎవరు కత్తి పట్టుకున్నారు, ఎవరు పొడిచారు, ఎవరు చంపేశారు మొత్తం రాసేస్తున్నారు. ఆయన దగ్గర చాలా సమాచారం ఉంది. మరో మాజీ మంత్రి హత్యకు కుట్ర చేసింది ఎవరు, హత్య చేసింది ఎవరో ఈరోజు ఓపెన్గా మీడియా ముందు మాట్లాడుతున్నారు. ఆయన దగ్గర చాలా సమాచారం ఉంది. వాళ్ళిద్దరిని పిలిచి విచారించి ఎవరు హత్య చేశారో తేల్చే పరిస్థితిలో కేంద్రంలో రాష్ట్రంలో సునీతారెడ్డి గారు కోరుకున్న ప్రభుత్వాలు ఉన్నాయి. ఎందుకు తేల్చలేకపోతున్నాయి? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయనే ఇన్ఫ్లుయెన్స్ చేశారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా? ఇవి సగటు పౌరులకు, సగటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వచ్చే డౌట్స్. వీటికి ఆన్సర్ చేయకుండా విమర్శలు చేస్తూ పోతే ఆమె చేస్తున్న పోరాటం పలచనైపోతుంది. అసలు ఆమెకు ఏం కావాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆమె పోరాటం, ఆమె మాటలు, ఆమె విమర్శలు ఆమెకి న్యాయం జరగడం కోసం కంటే ఓ రాజకీయ పార్టీకి లాభం జరిగేలా ఉన్నాయి అని ఎవరైనా అనుకుంటే సునీతారెడ్డి చేస్తున్న పోరాటానికి ప్రజల నుంచి నైతికంగా మద్దతు దొరికే పరిస్థితి లేకుండా పోతుంది.